Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు 14 నవంబర్ 2025 అనంతపురం కలికిరిలో టమాటా ధరలు చూసుకున్నట్టయితే, అనంతపురంలో వచ్చి స్టాక్ 1,37,000 స్టాక్ రావడం జరిగింది. 15 కేజీల బాక్స్ టాప్ వచ్చి 600 రూపాయలు వేశారు. క్లాస్ కాయలు 400 నుంచి 450, 550 వరకు వేశారు. సెకండ్ క్వాలిటీ కాయలు 300, 350, 400 వరకు వేయడం జరిగింది. మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు వేశారు. ఇంకా కలికిరిలో 15 కేజీల బాక్స్ టాప్ వచ్చి 500 రూపాయలు వేశారు. క్లాస్ కాయలు 350 నుంచి 400, 450 వరకు వేయడం జరిగింది. సెకండ్ క్వాలిటీ కాయలు 250 నుంచి 300, 350 వరకు వేశారు. ఇంకా మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు వేయడం జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.